Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
T D P జనసేనకు షాక్, వంగవీటి రాధా సొంత పార్టీ. వంగవీటి ఈ పేరులోనే వైబ్రేషన్ ఉంది. వంగవీటి అన్న నాలుగు అక్షరాలు ఒక బలమైన సామాజిక వర్గానికి మంత్రాక్షరాలు. అంతేకాదు, బడుగు బలహీన వర్గాల వారికి ఆరాధ్యుడిగా ఎదిగిన vangaveeti ranga అంటే అంతా అభిమానం చూపిస్తారు. vangaveeti ranga నేపథ్యమంతా విజయవాడ చుట్టూనే తిరిగిన ఆయన పేరు ఎనభై దశకంలో ఉమ్మడి ఏపీని షేక్ చేసి పారేసింది. ఆయన ఒకే ఒక్కసారి, అది కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. విజయవాడ తూర్పు నుంచి ఆయన బంపర్ మెజారిటీతో ఆ రోజులలో గెలిచారు. ఆయన గెలిచినప్పుడు ఏపీలో tdp అధికారంలో ఉంది. ఇక vangaveeti ranga ప్రతిపక్ష నాయకుడిగా తన రాజకీయ పోరాటాన్ని పీక్స్కి తీసుకుని వెళ్లారు. అప్పటికే ఒక దశాబ్దం ముందు ఉన్న రాజకీయ సామాజిక వర్గ పరిస్థితుల నేపథ్యంలో రంగా రాజకీయంగా అనుసరించిన పంధ ఆయనను బడుగులకు మరింత చేరువ చేసింది. అంతేకాదు, రంగా చుట్టూ ఒక బలమైన సామాజిక వర్గం తన ఆశలను అల్లుకుంది. ఈ నేపథ్యంలో ఏ నేతకు రాని క్రేజ్ రంగాకు వచ్చింది. రంగా ఇంతా చేసి మూడున్నరేళ్లు మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఆయన సృష్టించిన రాజకీయ ప్రకంపనలు ఈ రోజుకి కోస్తాను అలా తాకుతూనే ఉన్నాయి. రంగా పేరు చెప్పుకుని ఈ రోజుకి ఎంతోమంది నేతలు ఎదిగిన తీరు అంతా గమనిస్తున్నది. అయితే రంగా ఏకైక కుమారుడైన వంగవీటి రాధాకు మాత్రం తండ్రి రాజకీయ సిరి దక్కలేదు. ఆయన తండ్రి మాదిరిగానే పేదల కోసం తప్పిస్తూ ఉంటారు. ఆయనకు కూడా ఎనలేని ఫాలోయింగ్ ఉంది. యూత్లో విపరీతమైన క్రేజ్ ఉంది. అయినా రాధ రాజకీయంగా మాత్రం అనుకున్న స్థాయిలో అభివృద్ధి సాధించలేకపోయారు. రాధాకృష్ణ తన తండ్రి మాదిరిగానే రెండు వేల నాలుగులో మొదటిసారి విజయవాడ తూర్పు నుంచి గెలిచారు. ఆనాడు ఏపీలో వైఎస్ఆర్ నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.